సో హలో అండి అందరికీ, ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే మన ఆటోమొబైల్ న్యూస్ ఛానల్కి, motormasti ఛానల్కి స్వాగతం. ఈ వీక్ అంతా ఏం జరిగింది అనేది అయితే నేను మీకు ఆటోమొబైల్ న్యూస్లో కవర్ చేస్తాను. So stay tune. So first news వచ్చేసి మనకి ఈసారి టాటా నుంచి అనమాట. లాస్ట్ టైం మీకు ఆల్రెడీ చెప్పాను, లైక్ ప్రైసెస్ ఇంక్రీజ్ అయితే అవుతాయి ప్రతి ఇయర్ అని చెప్పేసి. సో ఆల్రెడీ టాటా వాళ్ళు ప్రైసెస్ అయితే ఇంక్రీజ్ చేశారు. సో మనకి ఫస్ట్ వచ్చేసి టాటా నెక్సాన్ నుంచి అయితే, సో ఇందులో వచ్చి మనకి స్మార్ట్ ప్లస్ వేరియంట్స్ అయితే 20K hike దాకా ఇచ్చారనమాట. ప్రైస్ 20,000 దాకా పెంచారు. అండ్ ఇందులో విచిత్రం ఏంటంటే పార్సిల్ ట్రే అయితే రిమూవ్ చేస్తారు. సో 20,000 ప్రైస్ ఇంక్రీజ్ చేసి కూడా పార్సిల్ ట్రే ఎందుకైతే రిమూవ్ చేశారైతే అర్థం కాలేదు. సో టాటా పంచ్ నుంచి వచ్చేస్తే మనకి base variant pure model manual transmission 7,000 దాకా ప్రైస్ పెంచారు. అలానే ప్యూర్ ఆప్షనల్లో అడ్వెంచర్లో ఎస్ మోడల్, అలానే కంప్లీషన్లో మాన్యువల్ ఏఎంటీ మోడల్, ఈ మూడు వచ్చేసి మనకి 12,000 దాకా హైక్ అయితే పెంచారు. ఇంకా అడ్వెంచర్లోనే మాన్యువల్ ట్రాన్స్మిషన్ కానీ, తర్వాత అడ్వెంచర్ ఏఎంటీ కానీ, తర్వాత రిథమ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఈ మూడు కూడా 17,000 అయితే పెంచారు. అండ్ 17,000 పెంచడంతో పాటు వీటికి సన్ రూఫ్స్ కూడా అయితే ఇచ్చారనమాట. So Maruti sales last year నుంచి ఇయర్కి కంపేర్ చేసుకుంటే డిసెంబర్లో మారుతి కార్స్ మొత్తం అన్నీ కలిపి 1,30,000 అయితే డిసెంబర్లో సేల్ చేశారనమాట. అదే లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే 1,04,000 దాకా సేల్ చేశారు. మనం టాప్ మోడల్స్ చూసుకుంటే ఇందులో ఫస్ట్ వచ్చే బ్రీజా మనకి 17,000 సేల్స్ అయితే చేశారనమాట డిసెంబర్లోనే. అండ్ సెకండ్ ప్లేస్లో మనకి వ్యాగనర్ వచ్చింది, అది కూడా 17,000 సేల్స్ అయితే చేశారు. థర్డ్ ప్లేస్లో Dzire 16,000 సేల్స్ అయితే చేశారు. అండ్ ఫ్రాంక్స్ అండ్ బెలినో రెండు కలిపి మనకి 10K and 9K sales అయితే చేశారనమాట డిసెంబర్లో. అండ్ అలాగే స్విఫ్ట్ కూడా 10K sales అయితే చేశారు. అయితే ఈసారి రికార్డ్ బ్రేకింగ్ ఏంటంటే టాటా పంచ్ అనేది సరే మారుతి రికార్డ్స్ అయితే బ్రేక్ చేసింది. 40 ఇయర్స్ కంటిన్యూస్గా మారుతి అనేది top selling vehicle of the year కింద వచ్చింది కదా. సో ఆ రికార్డ్ అయితే టాటా వాళ్ళు బ్రేక్ చేశారు, అది కూడా టాటా పంచ్ మోడల్తో అనమాట ఈ ఇయర్. సో ల్యాంబోర్గిని ఉరుస్ కార్ మీకు తెలుసు కదా, దగ్గర దగ్గర 4.5 కోట్లు ఉంటుంది. సో రెడ్ కలర్ కారు, అదేమైందంటే ఒక ఓనర్ పాపం పెయింటింగ్ బూత్కి అయితే వెళ్ళిందనమాట. సో కీస్తోనే స్క్రాచెస్ అయితే చేస్తారు ఎవరు. ఎంత డీప్గా చేశారంటే పాపం ఒకసారి పెయింటింగ్ చేసినా కూడా అది వర్కౌట్ అవ్వలేదు. హోల్ బాడీ పెయింటింగ్ అయితే సజెస్ట్ చేయాలని చెప్పారంట. సో మీరు కూడా మీ వెహికల్స్ కనుక బయట పార్క్ చేసుకోగలిగితే ఒక మంచి లైటింగ్ ఉన్న ఏరియాలో పెట్టుకోండి. చెట్ల కింద కుప్పల దగ్గర పెట్టుకుంటే అవతల సైడ్ మనకు ఎవరున్నారో తెలియదు. సో కీ చైన్స్తో కానీ స్టోన్స్తో కానీ దేనితోనైనా పిల్లలు ఆడుకునేటప్పుడు కానీ లేదా ఎవరైనా కావాలని గీరినా కూడా మనకి ఐడెంటిఫై చేయలేము. సో మెయిన్గా ఓపెన్గా ఉండే ఏరియాలో మీకు కనిపించే ఏరియాలో కార్ పెట్టుకోండి. అండ్ సీసీటీవీ సరౌండింగ్స్లో అయితే పెట్టుకోండి.
అండ్ ముఖ్యంగా మీ ఇంటి ముందు కనుక పెట్టుకుంటే వీలైతే కార్ కవర్స్ కూడా వేసి ఉంచండి. సో that అన్నిటికీ మనకి ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. అండ్ పార్కింగ్ ఉంటే డెఫినెట్గా పార్కింగ్లో అయితే పెట్టుకోండి. ఒకసారి మన కార్ పెయింట్ బూత్కి వెళ్ళిందంటే కంపెనీ పెయింట్ మనం తెప్పించడం చాలా కష్టం. అండ్ అదే సేమ్ కలర్ కోడ్ కూడా మనం దొరకాలి. అండ్ క్వాలిటీ పెయింటర్ బూత్కి వెళ్ళాలి. అండ్ కార్ ఫుల్ పెయింట్ వేయాలంటే కనుక అంత ఈజీ అయితే కాదు. మనం మామూలుగా షోరూమ్స్కి ఇస్తే మనకి 3000, 5000 తీసుకుంటారు. ఇంక ఇమాజిన్ ఫుల్ బాడీ పెయింటింగ్ ఎంత కాస్ట్ అవుద్దో. సో ఈ ఒక్క టిప్స్ మీరు ఫాలో అయితే మీ కార్ని అయితే సేఫ్గా పెయింటింగ్ నుంచి రక్షించుకోవచ్చు అనమాట. సో విన్ఫాస్ట్ అని ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు. విన్ఫాస్ట్ అనే ఒక ఎలక్ట్రిక్ కంపెనీ అది లాంచ్ అయితే చేయబోతుంది వెహికల్స్ మన ఇండియాలోని. సో బేసిక్ ఈ కంపెనీ వచ్చేసి వియత్నాం నుంచి అనమాట. 2017లో దీన్ని స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇది మనకి గ్లోబల్ బ్రాండ్ కింద వాళ్ళు ఎదిగారనమాట. సో ఇప్పుడు ఇండియాలో వీళ్ళు VF7 అలానే VF9 అనే 2 SUV వేరియంట్స్తో అయితే వస్తున్నారు. ఇది completely electric vehicles. So VF7 గురించి మనం ఏం మాట్లాడుకోవచ్చు అంటే బేసిక్ ఈ కార్ వచ్చేసి మనకి 4.5 మీటర్స్ లెంత్ అయితే ఉంది. అండ్ 1.8 మీటర్స్ విడ్త్ అయితే ఉందన్నమాట. సో దీని బ్యాటరీ ప్యాక్ వచ్చేసి 75 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే వస్తుంది. సో ఇందులో బేసిక్ ఆల్రెడీ మోడల్ మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్లో అయితే రన్ అవుతుంది. సో 2 వేరియంట్స్ అయితే దీనికి ఇస్తున్నారు. ఒకటి ఎకో అండ్ రెండోది ప్లస్ అనమాట. సో ఎకో వేరియంట్కి మనకు వచ్చేటప్పటికి 210 హార్స్ పవర్ అలానే 320 న్యూటన్ మీటర్ టార్క్ అయితే వస్తుంది. అండ్ ప్లస్ వేరియంట్కి వచ్చేటప్పుడు మనకి 348 హార్స్ పవర్ అలానే 500 NM torque అయితే వస్తుందన్నమాట. ఇందులో మనకి ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ అట్లనే ఈ సిగ్నేచర్ విన్ఫాస్ట్ అని అంటే వి సింబల్తో మనకి సిగ్నేచర్ LED lights ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. కార్ అయితే చాలా ఫ్యూచరిస్టిక్గా ఉంది చూడడానికి. అండ్ VF9కి వచ్చేటప్పటికి ఇది ఒక 7 సీటర్ ప్రీమియం ఎలక్ట్రిక్ SUV కింద అయితే వస్తుంది. సో దీని లెంత్ ఓవరాల్గా వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 5 మీటర్స్ దాటే ఉందన్నమాట. అండ్ దీనికి బ్యాటరీస్ వచ్చేసి మనకి 123 కిలోవాట్ బ్యాటరీస్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. సో ఎక్స్పెక్టెడ్ రేంజ్ వచ్చేసి మనకి 531 ఎక్కువ మోడల్లో. అండ్ ప్లస్ మోడల్ వచ్చేటప్పుడు మనకి 468 దాకా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ మోడల్స్ బయట రన్ అవుతున్నాయి. సో వీళ్ళైతే ఇండియాలో లాంచ్ చేద్దామని చూస్తున్నారు. అయితే ప్రైసెస్ ఎంత ఏంటి అనేది అయితే ఇంకా తెలీదు. బట్ లాంచ్ అయితే అతి త్వరలోనే అని చెప్పి ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చి మనకి బజాజ్ నుంచి RS 200. So ఇది 2025 మోడల్ వీళ్ళు లాంచ్ చేశారు. కొత్త స్టిక్కరింగ్తో బైక్ అయితే అలానే ఉంది. బట్ స్టిక్కరింగ్ అయితే కొత్తది అయితే చెప్పి పెట్టారనమాట. అండ్ అప్సైడ్ డౌన్ ఫోక్స్ అయితే వీళ్ళు ఈ మోడల్లో ఇవ్వలేదు. First of all that is the major drawback. మిగతా 160లో 200స్లో అన్నీ ఇచ్చి ఇందులో ఎందుకు ఇవ్వలేదో నాకైతే ఇప్పుడు అర్థం కావట్లేదు. మేబీ ప్రైస్ కన్సర్న్తో ఇవ్వలేదని నేను ఆలోచిస్తున్నాను. అండ్ వీళ్ళు టైల్ సెక్షన్ లైట్స్ వచ్చి మార్చారు ఈసారి. కంప్లీట్గా కొత్త టైల్ సెక్షన్ అయితే వీళ్ళు డిజైన్ చేశారు ఆ LED లైట్స్తోని. అండ్ గ్రేట్ న్యూస్ ఏంటంటే ఆ హాలోజన్ లైట్స్ ఏవైతే ఉన్నాయో ముందు ట్విన్ హెడ్ లైట్స్ ఆ రెండు కూడా వీళ్ళు ఇప్పుడు LED lights అయితే ఇచ్చారు. సో లుక్ అయితే ఇంకా మామూలుగా ఉండదు. అండ్ వీళ్ళకి ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ వచ్చేసి మనకి NS 400Zలో మనకి రీసెంట్గా వచ్చింది కదా ఆ LCD ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్. సేమ్ అదే వీళ్ళు ఇందులో కూడా యూజ్ చేయడం జరిగింది. అలానే 6 స్పీడ్ గేర్ బాక్స్, అలానే స్లిప్పర్ క్లచ్ అయితే ఇందులో కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఇవాళ updates friends. So next week మళ్ళీ కలుద్దాం. అండ్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే మన ఛానల్లో bike, car related updates, reviews, అలానే లేటెస్ట్ న్యూస్ అన్నీ కూడా ఇస్తాను. సో ఛానల్ ఫస్ట్ టైం వస్తే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, నేను ఛానల్ని SUBSCRIBE చేయడం మర్చిపోకండి.